జై శ్రీరామ్. పేదోళ్ళ కష్టాలు తెలిసిన వ్యక్తి, పేద కుటుంబంలో పుట్టి వారి కష్టాలు దూరం చేయాలి అని, వారి కష్టాలలో పాలు పంచుకోనాలని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వరకు దేశంలో ప్రతి పేదవానికి స్వంత ఇంటి కల ఏదైతే ఉంటుందో, దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా స్వంత ఇల్లు సమకూర్చాలనే ఒక ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తొమ్మిది సంవత్సరాల క్రితము తెలంగాణలో రెండు లక్షల ఆవాస్ యోజన కింద ఇండ్లకు డబ్బు కేటాయించడం జరిగింది. ఏదైతే గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఆ డబ్బుని కాళేశ్వరానికో, మిషన్ భగీరథనో, మిషన్ కాకతీయకో డైవర్ట్ చేసి రెండు లక్షల ఇండ్లు ఏదైతే రెండు లక్షల ఇండ్లకు మీరు తీసుకున్న అమౌంట్కు లెక్కలు చూపెడితే ఎన్ని లక్షలు ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండే. అనేక రాష్ట్రాలలో కనీసము రెండు లక్షల నుంచి పది లక్షల ఇండ్లు అక్కడ కట్టించడం జరిగింది. ఎక్కడైతే యూపీ అటువంటి రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఇండ్లు, గత పది సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలనలో నాలుగు కోట్ల ఇండ్లు కట్టి పేదోళ్లకు, మహిళలకు ఇవ్వడం జరిగింది. ఈ పే ఈ ఇండ్లలో ఆవాస్ యోజన కింద ఏ రాజకీయ పార్టీ కానీ మతాలకు కానీ అతీతంగా ప్రతి పేదవాడికి, అర్హత ఉన్న పేదవాడికి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో రెండు లక్షల ఇండ్లకు డబ్బిస్తే లక్ష ఇండ్లు కూడా కట్టకుండా, ముఖ్యంగా అర్బన్ విషయానికి వస్తే పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఈరోజు ఇప్పుడు మనం చూసినాము, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించింది ఇక్కడ మొత్తము రెండు వేల ఐదు వందల ఇండ్లు, రెండు వేల ఐదు వందల ఇండ్లు కట్టి కేటాయిస్తే నాలుగు వందల ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నాగారంలో కట్టి నాలుగు సంవత్సరాలు కాబోతా ఉన్నది. ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే కిటికీలు లేవు, దర్వాజాలు లేవు, ప్లంబరింగ్ లేదు, కరెంట్ వైర్లు గుంజుకుపోయినరు, అద్దాలు లేవు. ఇక్కడ నాలుగు వందల ఇండ్లు పూర్తి చేసిండ్రు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర సుమారు రెండు వందల తొంభై ఐదు ఇండ్లకు తొంభై శాతం పని వర్క్ కంప్లీట్ అయింది. మరి ఎందుకు ఇవ్వలేదు అంటే అవినీతితో కూడుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వము నామ్స్ని పాటించలేదు. ఏదైతే ఇక్కడ మనము ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక ఎట్లా జరగాలంటే ఎస్సీలకు పదిహేడు పర్సెంట్, ఎస్టీలకు ఆరు పర్సెంట్, మైనార్టీలకు పన్నెండు పర్సెంట్, మిగతా కులాల వారికి సమానంగా పేదోళ్లకు పంచాల. కానీ ఇక్కడ ఏం చేసిండు, ఓటు బ్యాంక్గా ఉపయోగించుకున్న మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారు మైనార్టీలకు సుమారు నలభై ఐదు పర్సెంట్ కేటాయించింది. నాన్స్ని అన్ని మొత్తంగా తుంగలో తొక్కేసిండు. మేము సర్వే చేయించినాం. ఎమ్మెల్యేగా అయిన తర్వాత అభ్యర్థుల పట్టిక తీసుకొని చేస్తే ఇండ్లు ఉన్నోళ్లకు ఒక్కొక్క ఫ్యామిలీకి రెండు, బలిసినోడికి ఇండ్లు ఇచ్చిండు. ఎక్కడికి వెళ్ళి టీఆర్ఎస్ కార్యకర్తనో నాయకుడు ఉంటే ఆడికి ఇండ్లు ఇచ్చుడే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటున్నది. మరి దీని పరిస్థితి ఏంటిది? నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత కలెక్టర్ గారికి అనేక సార్లు నేను లెటర్లు ఇవ్వడం జరిగింది, నేను ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే one point two five crores special fund కింద డబుల్ బెడ్రూమ్ రిపేర్లకు వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆడైతే మొత్తం దోసుకోపోయింది కేసీఆర్ అయితే ఈయన దగ్గర ఏం లేదు, చిప్ప ఏమైనా మిగిలితే మొత్తం ఢిల్లీకే మోస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏదైతే ఉన్నాయో మీరు నాలుగు వందలు ప్లస్ అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర రెండు వందల సుమారు మొత్తం కలిపితే ఐదు వందల తొంభై ఐదు ఇండ్లు త్వరలోనే పూర్తి చేసి పేదలకు, నిజమైన పేదలకు ప్రజల మధ్యన ఒక ఫంక్షన్ హాల్లో అధికారులు రాజకీయ నాయకుల మధ్యన పేదలకు డ్రా తీసి కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఇస్తాన్న ఇందిరమ్మ ఇండ్లు కూడా త్వరలోనే సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల ఇండ్లు అని చెప్పిండ్రు. జాగా లేని వాళ్ళకు జాగిస్తాం, జాగా ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చి కట్టిస్తాము. ఇవి కూడా నిజామాబాద్ అర్బన్లో గత పదిన్నర సంవత్సరాలు అవుతా ఉంది. పేదలు కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు తన సొంతింటి కల కోసం. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర రేకుల ఇండ్లు ఉంటే అప్పటి రాజకీయ ఎమ్మెల్యే కానీ రాజకీయ నాయకులు హామీలు ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్ మీకు కేటాయిస్తాను. ఆ తొమ్మిదేళ్ల నుంచి వాళ్ళు వాళ్ళు ఉన్నైపోయింది, ఉడుకున్నది పోయింది అన్నట్లు ఇప్పుడు కిరాయిలు కట్టి పాపం వాళ్ళ జీవితంలో ఎన్నో పడరాని పాటలు పడతా ఉన్నారు. మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఐదు వందల తొంభై ఐదు ఇండ్లు పూర్తి చేసి త్వరలోనే కేటాయించ అంటే కంప్లీట్గా ఈ డ్యామేజ్ ఉన్న ఇండ్లని రిపేరింగ్ చేపించి వారికి పేదోళ్లకు నాన్ ప్రకారము మీరు కేటాయించాలని, పబ్లిక్ మధ్యన డ్రా తీసి నిజమైన పేదలకు ఇవ్వాలని. మేము వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ, ఎంఐఎం వాళ్ళ, బీజేపీ వాళ్ళ అని మేము అడుగుతలేం, బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతలేం. నిజమైన ఎందుకైతే నలభై వేల అప్లికేషన్లు వచ్చినాయి నిజామాబాద్లో ఇల్లు లేని వాళ్ళకు అర్బన్లో, వాళ్ళకి మీరు డ్రా సిస్టంలో తీసి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి సంవత్సరం మీరు ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్లకు కూడా త్వరలోనే కేటాయించాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రైతు గురించి మేము ఇరవై నాలుగు గంటలు మేము ఉద్యమం చేసినామో, దీక్ష చేసినామో, ప్రతి సమస్య మీరు ఆరు గ్యారంటీలు కానీ, ఐదు డిక్లరేషన్లు కానీ, ఫోర్ ట్వంటీ హామీలు కానీ ప్రతి ఒక్కటి కూడా అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము భారతీయ జనతా పార్టీ అంటే పేదల పక్షాన, మహిళల పక్షాన, ఎస్సీ ఎస్టీల పక్షాన, బీసీ పక్షాన ఎప్పుడు కూడా మేము పోరాటానికి, పేదల పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉంటాం. తప్పకుండా మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు రిపేరింగ్కు మీరు స్పెషల్ ఫండ్ కేటాయించి రిపేరింగ్ చేసి ఇవ్వాలని, ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ మొదటి దఫా ఏడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.